గేమ్ చాలా రసవంతరంగా ఉంది. ఐదు బాల్కి పదహారు కొట్టాలి. అవుట్ అయిపోయింది ఇప్పుడే. ఐదు బాళ్ళు ఉన్నాయి, నాలుగు బాళ్ళు ఉన్నాయంట. పదహారు రన్స్ కావాలంట. ఒక్కొక్క బాల్కి నాలుగు రన్స్ కొట్టాలంట. అంత వీరులు కనిపించలేదు ఇక్కడ. కాబట్టి మ్యాచ్ ఓడిపోయే స్థితిలో ఉన్నారు ఇప్పుడు ఈ బ్యాటింగ్ బ్యాటర్స్. మ్యాచ్ చాలా రసవత్తరంగా జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు చాలా రసవత్తరంగా ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. పిల్లాడు టచ్ చేశాడు. ఒక రన్ ఒక పరుగు తీయటం జరిగింది. మూడు బాళ్ళు ఉన్నాయి, పదహైదు రన్స్ కావాలి. బాగా మంచి షాట్ కొట్టాడు, జస్ట్ మిస్ క్యాచ్. కానీ ఒక పరుగు తీశాడు, మరలా బాల్ వేస్తే మిస్ అయిపోయి మరలా మరొక పరుగు తీశాడు. మొత్తం రెండు పరుగులు తీయడం జరిగింది. రెండు బాల్కి పదమూడు రన్స్ కొట్టాలి. షాట్ కొట్టాడు, కానీ అది పెద్ద దూరం పోలేదు. మళ్ళా మిస్ చేశారు వాళ్ళు, మళ్ళా ఫోర్కి పోయింది అది. ఇలా అదృష్టం కొంది ఇంకా నాలుగు రన్స్ రావడం జరిగింది. కాకపోతే దరిద్రం ఏంటంటే ఒక బాలు తొమ్మిది రన్స్ కావాలి, ఒక బాలు పది రన్స్ కావాలంట విజయానికి. అది వరల్డ్ రికార్డులో కూడా సాధ్యపడే విషయం కాదని అందరికీ తెలుసు. మంచి షాట్ కొట్టాడు, కాబట్టి ఈ బ్యాటర్స్ ఓడిపోయారు. ఫస్ట్ తీసుకున్న బ్యాటర్స్ గెలుపొందడం జరిగింది. అత్యుత్సాహంగా ప్రేక్షక మహాశయులు స్టేజీ వద్దకు పరుగులు తీయడం జరిగింది. అందరూ చాలా ఉత్సాహంతో ఆహ్లాదంతో కేరింతలు కొడుతున్నారు. స్టేజీ అంతా మంచి రసవత్తరంగా నిండిపోయి ఉన్నది. సార్, ఏ టీం గెలిచింది? సార్, సార్ ఏ టీం గెలిచిందో ఒకరు కామెంటరీ చెప్పండి సార్.
అది మేమే.
కామెంటరీ చెప్పండి. ఎవరెవరు వాళ్ళ కెప్టెన్లు ఇద్దరు.
Okay sir.
ఆ,
Tarun team was win by Tarun team.
Won the match.
ఆ,
I score eighty six runs and against team is Jagan team is lost the match.
ఆ,
We hit the runs only seventy nine runs.
Okay.
Is Mister Kodi is very well batting uh, in Jagan team, but Tarun team uh, winner team
Tanish sir half century Tanish.
చెప్పండి sir, చెప్పండి.
is very well. Avinash, Tanish is very well half century.
Tanish sir. Yes.
Okay, very well all of you. All the students are very well batting and playing.
Motu sir, Motu Motu.
Okay, Vengaiah also is a good player.
మోటిచ్చాడు. మర్రి చెట్టు కింద.
Okay, come.
ఆట ఇంతటితో ముగియడం జరిగింది.